బీఆర్ఎస్ పార్టీలో ట్రబుల్ షూటర్ మాజీ మంత్రి శ్రీ హరీష్ రావు గారి మీద, వారి యొక్క రాజకీయ ప్రస్థానం మీద, వారి రా సిద్దిపేటలో ఏ ప్రతి ఎలక్షన్కు వారి భారీ విజయాల మీద వేసి ప్రజెంట్ చేసినటువంటి ఏవి మీద లండన్లో ఉన్నటువంటి ఎన్ఆర్ఐలు అమిత ఆసక్తిని చూపించారు. సో వారి యొక్క రాజకీయ ప్రస్థానం లోపల ఒకానొక దిశలో సిద్దిపేటలో రాజకీయ ఉద్దండుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి మెజారిటీని కూడా మించిన మెజారిటీతో వారు సిద్దిపేటలో ఘన విజయం సాధించిన తీరును అసలు ఇది హరీష్ రావు గారికి ఎలా సాధ్యమైంది, ఇలా ఆ ప్రజల యొక్క మన్ననలను ఎలా పొందగలిగారని ఎన్ఆర్ఐలు చాలా ఆసక్తిగా చర్చించుకోవడం జరిగింది. సో ఈ సందర్భంగా తెలంగాణలో జరుగుతున్నటువంటి రాజకీయంగా అంటే ఒక మొన్న గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఓటమి చెందిన తర్వాత ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వంలో జరుగుతున్న అనర్థాల గురించి ఎన్ఆర్ఐలకు హరీష్ రావు గారు చక్కగా వివరించడం జరిగింది.
మెజారిటీ రెండు వేల తొమ్మిదిలో అరవై నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఏడు ఓట్ల మెజారిటీ. రెండు వేల తొమ్మిదిలో పులివెందుల నియోజకవర్గంలో రాజశేఖర్ రెడ్డి సాధించిన రికార్డుని బద్దలు కొట్టి రెండు వేల పదిలో అరవై మూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది ఓట్ల మెజారిటీతో గెలుపొందాడు.
తప్పని నైజం, మడమ తిప్పని పాదం, గురి తప్పని బాణం హరీషన్న.
రెండు వేల పద్నాలుగులో తొంభై మూడు వేల మూడు వందల ఇరవై ఎనిమిది ఓట్ల మెజారిటీ.
పేదల నేస్తం, అభయమిచ్చే హస్తం, ఎవరి కండ్ల
రెండు వేల పద్దెనిమిదిలో ఒక లక్ష ఇరవై వేల ఆరు వందల యాభై ఓట్ల మెజారిటీ.
అర ఎదుర్కొన్నదే ఓటమిని చేతుల్లో ప్రాణం, గెలుపు పోసుకున్నదే నిలువెత్తున నీలో రూపం.
రెండు వేల ఇరవై మూడులో ఎనభై మూడు వేల మూడు వందల ఎనిమిది ఓట్ల మెజారిటీతో డబుల్ హ్యాట్రిక్ దాటేసి అపోనెంట్స్ గుండెల్లో హడలు పుట్టిస్తూ పొలిటికల్ హిట్ హంటర్ గా హల్చల్ చేస్తున్నారు హరీష్ రావు.
సిద్దిపేట పెద్ద కొడుకువే హరీషన్న, హద్దులు లేని అందరి పండుగవే. పడమర
ఏ పని పెట్టుకున్నా అది పూర్తయ్యే వరకు కనిపెట్టుకునే తిరుగుతాడు.
హరీషన్న, ప్రజల కాపు కాసే కన్నువే. మాట తప్పని నైజం, మడమ తిప్పని పాదం.